2024-25 ఖరీఫ్ వరి ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోళ్లు చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వరి ధాన్యం సేకరణలో సన్నబియ్యానికి అదనంగా క్వింటాలకు 500 రూపాయల బోనస్ ఇవ్వనున్నట్లు తెలిపారు. ఖరీఫ్ ధాన్యం కొనుగోలు, డీఎస్సీ ద్వారా టీచర్ పోస్టులకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేతపై రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఏ శాంతికుమారి, డీజీపీ, ఇతర అధికారులతో కలిసి హైదరాబాద్ నుంచి అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ధాన్యం కొనుగోలుకు సంబంధించి జిల్లాలో పటిష్ట కార్యాచరణ తయారు చేయాలని అన్నారు. గతానికి భిన్నంగా ఈ సీజన్ నుంచి సన్న రకం, దొడ్డు రకం ధాన్యం కొనుగోలుకు వేర్వేరు కాంటాలను ఏర్పాటు చేయాలని తెలిపారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో టార్పాలిన్లు, తేమ కొలిచే యంత్రాలు, ఇతర అవసరమైన అన్ని సౌకర్యాలు కల్పించాలని, ఏ రోజుకారోజు ధాన్యం నాణ్యత పర్యవేక్షించి రికార్డులో నమోదు చేయాలని తెలిపారు. సన్న రకం మరియు దొడ్డు రకం వడ్లను గుర్తించే విధంగా ఏఈఓలకు జాగ్రత్తగా వ్యవహరించాలని ఆదేశించారు. ధాన్యం కొనుగోలులో ఎలాంటి అవకతవకలు జరగకుండా ఉండాలంటే ఐకేపీ సెంటర్లకు సీరియల్ నెంబర్లు ఇవ్వాలని, అదే నెంబర్లను బియ్యం బస్తాల మీద సైతం వెయ్యాలని, వీటి కోసం రెవెన్యూ సెక్రటరీలు నియమించాలని ఆదేశించారు. వర్షానికి ధాన్యం తడవకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. వాతావరణ శాఖ నుంచి వచ్చే సూచనల ప్రకారం ఐకేపీ సెంటర్లలో రైతులకు అనుగుణంగా ఏర్పాట్లు చేయాలని పేర్కొన్నారు. కొనుగోలు చేసిన ధాన్యం వెంటనే తరలించేందుకు ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. కొనుగోలు కేంద్రాల్లో సన్నబియ్యం, దొడ్డు బియ్యం సేకరించే ప్రక్రియలో వేరువేరుగా నిల్వ ఉంచేలా జాగ్రత్తలు తీసుకోవాలని, లేనట్లయితే అవకతవకలు జరిగే అవకాశం ఉంటుందని తెలిపారు. ఇందుకు సంబంధించి కలెక్టర్లు బాధ్యత వహించాలని, 24x7 call సెంటర్ను ఏర్పాటు చేయాలని, ఎక్కడ ఏ రైతుకు సమస్య వచ్చినా వెంటనే పరిష్కారం చేసే విధంగా కాల్ సెంటర్ను ఏర్పాటు చేయాలని కలెక్టర్ను ముఖ్యమంత్రి ఆదేశించారు. పక్క రాష్ట్రాల నుంచి ధాన్యం తెచ్చే, అమ్మే అవకాశం ఉన్నందున పోలీసు అధికారులు సరిహద్దుల వెంట పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసి చెక్ చేయాలని ఆదేశించారు. ప్రతిరోజు కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటనలు నిర్వహించి తరుగు, తేమ పేరుతో రైతులను మోసం చేసేవారిపై అవసరమైతే క్రిమినల్ కేసులు పెట్టాలని సీఎం ఆదేశించారు. డీఎస్సీ ద్వారా ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలు విషయంపై మాట్లాడుతూ 11,062 టీచర్ల భర్తీ కోసం డీఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసింది. విజయవంతంగా పరీక్షలు నిర్వహించి 1:3 క్రింద 25,239 మందిని ఎంపిక చేసి ఫలితాలు ప్రకటించామని, ఇప్పటి వరకు 9,090 మంది అభ్యర్థులు సర్టిఫికేషన్ వెరిఫికేషన్ జరిగిందని అన్నారు. 2 రోజుల్లో సర్టిఫికేషన్ వెరిఫికేషన్ పూర్తి చేయాలని, అక్టోబర్ 9 సాయంత్రం 4 గంటలకు ఎంపికైన అభ్యర్థులకు అపాయింట్మెంట్ ఆర్డర్లను జారీ చేయాలని అన్నారు. దసరా కంటే ముందు టీచర్ల నియామకం పూర్తి కావాలని, జిల్లా కలెక్టర్ దీన్ని ప్రాధాన్యత అంశంగా పూర్తి చేయాలని అన్నారు. జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ హరీష్, డిఎస్ఓ వెంకటేశ్వర్లు, డిఆర్డీఓ శేఖర్ రెడ్డి, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి శ్రవణ్, మార్కెటింగ్ అధికారి ఛాయాదేవి, రవాణా శాఖ ఎంవీఐ సోనీప్రియ, సంబంధిత శాఖల అధికారులు తదితరులు ఈ వీడియో కాన్ఫరెన్స్కు హాజరయ్యారు.